కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు. అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఈ రుచికరమైన వెల్లుల్లిపాయ కారానికి చేసుకున్నందుకు చాలా ఈజీగా ఉంటుంది. దీని వెల్లుల్లి కారానికి కావలసినవి: మూడు కోడిగుడ్లు, పెద్ద సైజు చిన్నులపాయలు ఒక అరకప్పు, జీలకర్ర ఒక స్పూను, కారం రెండు స్పూన్లు, ఒక స్పూన్ మిరియాలు, మూడు లవంగాలు, రెండు యాలుక్కాయలు, ఉప్పు. ఒక మిక్సీ జార్ తీసుకొని జీలకర్ర, మిరియాలు, యాలుక్కాయలు, లవంగాలు వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరగ్గా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నులపాయలు, కారం, ఉప్పు రుచికి సరిపడినంత వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ పట్టుకోవాలి. వాటర్ అవసరం లేదు, చిన్నులపాయలు వచ్చే చెమ్మే సరిపోయింది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నాలుగు స్పూన్లు నూనె, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ తాలింపులు, ఎండుమిరగాయలు రెండు, కరివేపాకు ఒక రెబ్బ. తాలింపులు వేగాక ముందుగా వేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. పసుపు ఒక స్పూన్, ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత మూడు కోడిగుడ్లు వేసుకోవాలి. మూడు కోడిగుడ్లు వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. కొత్తిమీర, ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఎంతో గుమగుమలాడే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.